ఇక్షువహ తరురాజశ్చ నిష్పావాజీర ధాన్యకే వికారవచ్చ గోక్షీరం. ఐదోది వికారం చెందే ఆవు పాలు. మళ్ళీ ఇదేమిటంటో దానికి ఎడ్జెక్టివ్ వేశారు, విశేషణం అన్నారు. వికారం చెందే ఆవు పాలు అంటే ఆవు ఈనిన మొదటి 4 రోజులు పాలు తీసావనుకో, వేడి చేసావు, ఏమవుతుంది? ఎస్, చాలా బాగా చెబుతున్నారండి మీ అందరికీ. అందులో అమ్మవారి దగ్గర కూర్చుంటే తప్పు పలికిస్తుందే, జున్ను తప్ప రెండో రూపం దానికి రాదు. ఒప్పుకుంటారా? ఓ అమ్మాయి, నువ్వు నాకు పూజ చేసావు కాబట్టి నీ ఇంట్లో ఎప్పుడు వికారం చెందే ఆవు పాలు ఉంచుతాను. అదేంటన్నారు అంటే, అదే తరిపావనుకో ఏమవుతుంది? తోడేస్తే పెరుగు, చిలికితే మజ్జిగ, అందులో నుంచి వెన్నపూస, దాన్ని వేడి చేస్తే ఇన్ని రకాలుగా ఇచ్చేటువంటి ఆవుల్ని నేను నీకు ఇస్తాను అర్థం అక్కడ. అది వికారవచ్చ గోక్షీరం, వికారం చెందేటువంటి ఆవు పాలు కలిగినటువంటి ఆవుని నీకు నేను ఇప్పుడు ఇచ్చి పంపిస్తున్నాను ఆ పూజ చేసినటువంటి కారణం. నీకు పాడి ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. ఒకే ఆవు ఒకే గేదె ఉందనుకో, అది ఎండిపోయినాక మళ్ళీ బయటికి వెళ్ళాలి చెంబు పుచ్చుకుని ఒక అర లీటరో లీటరో తీసుకోవడానికి. 10 గేదెలు ఉన్నాయనుకో, ఒకటి ఇంతు ఉంటుంది, ఒకటి తరిపి గేదె ఉంటుంది. అట్లాంటి పాడి సంపద నీకు. వికారవచ్చ గోక్షీరం. నెక్స్ట్ కౌసుభం. కౌసుభం అంటే కుంకుమ. కౌసుభం అంటే కుంకుమ. కుంకుమ ఏంటంటే 5 రూపాయలు ఇస్తారు, గుళ్ళో కట్టి చిన్న ప్యాకెట్లో ఇస్తారు, పెట్టుకోండి అమ్మవారు పూజ చేసిందని ఇస్తారు. అంటే ఎప్పుడూ పూజ చేసినటువంటి కుంకుమనే నీవు ధరించేటట్టుగానే చేస్తా. అవునా? విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత ఏం చేస్తారు? ఒక పుష్పం ఇచ్చి, అయ్యా అక్షంతలు ఆయనకి ఇచ్చి మీ ధర్మపత్నికి ఇవ్వండి, శిరసా ధారయిష్యామి, శిరస్సులో ధరించండి అని అంటారా లేదా? కాబట్టి కౌసుమం అంటే కుంకుమ. ఏ కుంకుమ? నీవు ఎప్పుడు కూడా పూజ చేసేటువంటి కుంకుమనే ధరిస్తావు. కుసుమం తథా. కుసుమం అంటే పుష్పం. ఏ పుష్పము? భగవంతుడికి పూజ చేసినటువంటి పుష్పాన్ని నువ్వు ధరించేటువంటి విధంగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. అందుకని ఈ పుష్పం వారికి ఇవ్వండి, అమ్మ మీరు శిరస్సును ధరించండి అంటాడు ఈయన బ్రహ్మగారు. అవునా? ఇక్కడ పెట్టుకుంటున్నాం, అది అమ్మవారి ఇచ్చింది, గౌరీ పూజ చేసినటువంటి కాదు. అవునా కదా? అది మరి కౌసుభం కుసుమం తథా ఏడైనాయి. లవణంచ అష్టమం తద్వత్, చిట్ట చివరిది ఉప్పు. ఉప్పు కూడా పెళ్లి కూతురికి ఇస్తుందిట. ఎందుకో చెప్పండి? ఇన్ని విన్నారు కదా, ఈ వ్యాఖ్యానం మీరు చేయండి ఎవరైనా. పెళ్లి కూతురికి ఉప్పు ఇస్తుందిట. అంటే ఇప్పుడు ఈవిడ అంతకుముందు వంట రాదు అనుకోండి, కాసేపు అనుకుందాం, లేదు వంట మనిషిని పెట్టేసింది దర్పాన్ని బట్టి. ఆ సమయంలో వాళ్ళ నాన్నే వచ్చాడు అనుకోండి, 11ంటికి రైలు తప్పయ్యి అన్నమే లేదే పొద్దున్న నుంచి అంటాడు. ఇప్పుడు చచ్చినట్టు వంట చేయాలి, చేత కాదు. ఏదో పుస్తకాలు చూస్తూ టీవీలో చూస్తూ కొలత ప్రకారం వేసిందనుకో, తప్పు వస్తే ఎప్పుడైనా ఒకసారి వంట చేయాల్సి వస్తుందిగా, ఎంత సంపన్నురాలైనా. అప్పుడు ఉప్పు తక్కువ ఎక్కువ వేసిందనుకోండి తినరు. అందుకని అమ్మా నువ్వు గౌరీ పూజ చేశావు కాబట్టి ఎంతమందికి ఎంత ఉప్పు వేయాలి, నీ దగ్గర కాటా ఉండదు, నీ చెయ్యే కాటా, వేసేస్తే ఖచ్చితంగా సరిపోదు. లేకపోతే మనం అంతా బజారు పాలు అయిపోయేవాళ్ళం. అవునా కాదా? అలా సరిగ్గా ఇంటి దగ్గర పెట్టదు. అందుకని అమ్మవారు ఏం చేస్తుందండి, 8వ సౌభాగ్యాన్ని ఉప్పు ఇస్తుంది. జాగ్రత్త, తూకం ప్రకారం. అవునా గారు చెప్పండి. ఇదంతా ఆ స్త్రీలు తల్లులు అందరూ బిడ్డలు అందరూ కూడా గౌరీ పూజ చేసినటువంటి కారణంగా దాని అర్థం అదనమాట. అందుకని పెళ్ళిళ్ళకు వ్యాఖ్యానం తీసుకెళ్లారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ కమిషనర్ గారు, ఆయన పేరు పి వెంకటరమణ, భార్య కలెక్టర్ పి ఉదయలక్ష్మి, నాగార్జున యూనివర్సిటీ మైక్ పెట్టకూడదని పెట్టాల, అంతకంటే అడ్రస్ వాళ్ళు తీసుకెళ్ళి చాలా ఎక్సలెంట్గా అద్భుతంగా ఉన్నదండి మీరు ఇచ్చిన వ్యాఖ్యానం, చాలా బాగుందండి అన్నారు పెద్ద పెద్ద ఆఫీసర్లు మంత్రులు.
కావాలని కావాలని.
కాబట్టి అంత తరిచి చదివామనుకుని నీకు గుర్తుండదు. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను అనుకున్నారు విజయవాడ నుంచి ఇంత కష్టపడి మీ అందరికీ చెబుదామని. మీరేం నన్ను మన్నిస్తారంటే కూడికి గుట్టకి ఏమి లోటు లేదు నాకు, ప్రభుత్వ అధికారి నేను, ఆఫీసర్, బోలెడు ఉంటుంది చేస్తుంది. కానీ సరస్వతి అమ్మవారు కనుక అలా చెప్పనట్టయితే ఆరోగ్యం తీసేస్తుంది తెలుసునా. వచ్చే జన్మలో మీరు చూడండి, పుస్తకంలో ఉంటుంది, అనంత పద్మనాభ స్వామి వ్రతంలో ఉంటుంది. పండితుడైనటువంటి వాడు ఎవరికైతే తన ప్రసంగాలు చేసి చెప్పడో, చెప్పకపోతే పనికిరాని మామిడి చెట్టుగా పుట్టిస్తుంది. ఆ భయంతోనే ఈ టీవీలో చెప్పేవాళ్ళు అందరూ ఒక్కోడికి పెన్షన్లే 1,00,000 పైన వస్తుంది. అంత టైం చెప్పే కారణం ఏమిటి? వీళ్ళందరూ ఇదే కారణం, కారణం ఇదే. అయితే మరి డబ్బు తీసుకున్నాడు కదండి, 25,000 కవర్ ఇచ్చాం కదండి అంటే ఒక ఆవిడ ఇచ్చేవాడు బతకాలిక కారు వేసుకురావాలి కాకినాడ నుంచి. ఒకవేళ ఈయన వేసుకునే వచ్చాడు అనుకో, కొడుకో భార్యో కూతురో కోడలో ఏముంటుంది, ఆ ఉన్నదంతా ఇట్లా తగలేస్తే మా పని అయినట్టే. అందుకని అమ్మవారు ఏం చేస్తుంది, మీ బోటాళ్ళతో దక్షిణ తాంబూలాలు ఇప్పిస్తుంది. అవునాగా చెప్పండి, లోకల్లో జరిగేదే కాదా ఇది చెప్పండి. అందువలన ఈ భక్త, ఇప్పుడు దేనికి చెప్పా, భక్త సౌభాగ్యదాయిని అన్నదానికి తగ్గించి చెబితే.